సర్పంచ్ గారు, అమ్మ మీరు కూడా రండి.
వాడు ఇచ్చిందంటే
సర్పంచ్ గారు, ఎండిఓ గారు, భాగ్యరావు గారు, అందరు ఇట్లా వరుసగా నుంచోండి.
మళ్ళీ నైట్ ఉంది కాదు.
పర్లేదు అమ్మ, అక్కడక్కడ అక్కడ అక్కడ అట్లుంటే. అరే నాన్న అందరు చెప్పండి, నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు
ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను
ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని
సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.
జై హింద్.
జై హింద్.
ఎలక్ట్రానిక్ వ్యర్థములను పారేయకండి. వాతావరణాన్ని కలుషితం చేయకండి. ఎలక్ట్రానిక్ వ్యర్థములను పారేయకండి. రీసైక్లింగ్ కేంద్రానికి తరలించండి.
రీసైక్లింగ్ కేంద్రానికి తరలించండి.
ఎలక్ట్రానిక్ వ్యర్థాలను పారేయకండి. ప్రమాదాలు జరగకుండా చూడండి. ఎలక్ట్రానిక్ వ్యర్థములను పారేయకండి. వాతావరణాన్ని కలుషితం చేయకండి. ఎలక్ట్రానిక్ వ్యర్థములను పారేయకండి.
అరే నాన్న
ఆపేనా సార్?
మధ్యలో బ్యానర్ పెట్టేద్దాం. అమ్మ బ్యానర్ ఉన్నారు మధ్యలో రండి.